ఇది ఏదైతే ఇక్కడ లేఅవుట్ చేసిన ఫ్లాట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫ్లాట్స్ అమ్ముడు పోవడానికి ఒక డ్రామా క్రియేట్ చేస్తా ఉన్నారు.
అంటే అది
చేయించారు.
ఓకే, ఇది
అది ఇది మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ప్లాట్ కొన్నామండి. ఇది నాకు ఇక్కడనే గూడు కావాలని చెప్పేసి అమ్మవారు ఇక్కడ గూడు సంకల్పంతో చేయించుకున్నారు.
ఓకే,
ఆ సిజరింగ్ ఏంటో మీకు ఫినిషింగ్ లో తెలుస్తుంది.
ఇక్కడికి వచ్చే భక్తులని మిమ్మల్ని నేను రమ్మన్నా వస్తే రండి పోతే పొండి మెడలు బట్టి నూకేస్తా అనే విధంగా మీరు మాట్లాడుతున్నారు.
ఇది తప్పు.
కొంతమందికి ఇంకా కొన్ని ఇంకా కొన్ని డౌట్స్ ఏంటంటే వీళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ చేపిస్తా ఉన్నారు. అంటే ఎందుకు పర్టికులర్గా అమ్మవారు ఉన్నారు, ఓకే అమ్మవారు చెప్పారా ప్రమోషన్ చేపిమని?
ఎంతకు తెగించారా?
స్పాన్సర్ అనుకోవచ్చు, అంటే స్పాన్సర్ అనుకోవచ్చు.
స్పాన్సర్ ఆమె మహిమ చూపెట్టింది, చేయించుకుంది. సంకల్పం అమ్మ ఆమెతో చేయించుకుంది.
ఓకే,
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే ఇది ఏదైతే ఇక్కడ లేఅవుట్ చేసిన ఫ్లాట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫ్లాట్స్ అమ్ముడు పోవడానికి ఒక డ్రామా క్రియేట్ చేస్తూ ఉన్నారు.
ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే.
ఒక నిమిషం, let me complete నా వాయిస్ మొత్తం. మీరు తొందరపడకండి, చాలా ఓపిక అవసరం మనకి, ఎందుకంటే ఇది దేవునికి సంబంధించింది.
ఓపిక కాదు సార్, మేము డ్యూటీలు చేసుకుని వచ్చాము కాబట్టి మాకు కూడా అలసిపోతాం కదా.
మ్యామ్ నేను ఏమంటున్నా, నేను అడిగే ప్రతి పాయింట్ నా అవసరానికి అడగట్లేదు. ఓకే, లేదు లేదు, ఇప్పుడు నేను నేను ఒక ఐదారు
పది నిమిషాలు అన్నారు, మీరు టైం చూసుకొని మీరు మాట్లాడాలి కదా.
అంతా డబ్బుమయం, ఈ జగమంతా గోల్డుమయం. ఈ
వెళ్తారు లెక్చరర్ కాబట్టి సార్ డ్యూటీ మీద సార్ వెళ్ళిపోతారు. కొంతమందికి ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే నేను ఎంక్వైరీ చేస్తే కొంచెం వసతులు అనేటివి కరెక్ట్గా లేవు, బట్ అయినా ఇప్పుడే కాబట్టి మేము కూడా ఏమనట్లేదు, కానీ ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ ఫీలింగ్.
ఇంకా అమ్మవారు ముందు ముందు ఎవరితో నేను చేయించుకుంటారో చూడాలి అంతే.
మీరేం చేయరు, అమ్మవారే చేయించుకోవాలి.
అమ్మవారి చేయించుకుంది ఇప్పటివరకు అంతా అమ్మవారి చేయించుకుంది, ఇక పైన కూడా అమ్మవారి చేయించుకుంటుంది.
ఇప్పుడు నాకు అర్థమైంది.
సార్ ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.